పురుషులు మరియు మహిళలు చాలా విషయాల్లో విభిన్నంగా ఉంటారని మనకి ఇప్పటికే తెలుసు. వాటిలో ఒకటి నిద్ర అలవాట్లు. ఆశ్చర్యకరంగా అనిపించినప్పటికీ నిద్ర పొందే విషయంలో ఇద్దరి మధ్య చాలా తేడాలున్నాయి. పురుషులు మరియు మహిళల్లో అవసరమైన నిద్ర, ఎదుర్కొనే నిద్ర సవాళ్లు వేరుగా ఉంటాయి. మనిషి నిద్రపోవటంలో, నిద్రను ప్రభావితం చేయటంలో మన హార్మోన్లు, టెస్టోస్టెరాన్ స్థాయిలు కీలక పాత్ర పోషిస్తాయని తాజా అధ్యయనం తెలిపింది. ఈ అధ్యయనం ప్రకారం ఆడవారి కంటే మగవారే ఎక్కువగా నిద్రపోతారని తాజా అధ్యయనం వెల్లడించింది. పరిశోధనలో భాగంగా మగవారి నిద్ర విధానాలపై, అదేవిధంగా మహిళల నిద్ర విధానాలపై పరిశోధన చేయగా కొన్ని తేడాలు గమనించారు పరిశోధకులు. పురుషులు, మహిళలు ఇద్దరి మధ్య నిద్ర వ్యత్యాసాలు వారి వ్యక్తిగత ఆరోగ్యంపై ఎక్కువ ప్రభావాలను కలిగి ఉంటాయని ఈ పరిశోధన సారాంశం. ఈ అధ్యయనంలో పాల్గొన్న పరిశోధకుల రిపోర్ట్ ప్రకారం పురుషులు, మహిళలు ఇద్దరు వేరువేరు నిద్ర విధానాలను కలిగి ఉంటారు. జంతువులలో నిద్ర విధానాలను పరిశోధన చేయటం ఈ మధ్యకాలంలో ఒక ట్రెండ్గా మారింది. ఈ క్రమంలోనే పురుషులు, స్త్రీలలో నిద్ర గురించి పరిశోధన నిర్వహించారు. ఇది మానవ ఆరోగ్యంపై ఎలా ప్రభావాన్ని చూపుతుందో పరిశోధించడం వీరి ఉద్దేశం. మధుమేహం, ఊబకాయం, ఆల్జిమర్స్ తో పాటు దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదం నిద్రని ప్రభావితం చేస్తుందని పరిశోధకులు తెలిపారు. ఈ తాజా అధ్యయనంలో కదలికను గుర్తించడానికి అల్ట్రా సెన్సిటివ్ సెన్సార్లతో ప్రత్యేక బోన్లలో రెండు వందల అరవై ఏడు ఎలుకలపై ఈ పరిశోధన నిర్వహించారు. ఇరవై నాలుగు గంటల సమయంలో మగ ఎలుకలు దాదాపు ఆరు వందల డెబ్బై నిమిషాల పాటు నిద్రపోతే ఆడ ఎలుకలు గంట తక్కువ నిద్రపోయాయని వీరు గుర్తించారు. ఆడవారిలో హార్మోన్ల మార్పులు ఆడవారి హార్మోన్ల నెలవారీగా జీవితాంతం మారుతూ ఉంటాయి. ఈ మార్పులు నిద్రకు భంగం కలిగిస్తాయి. దీనివల్ల ఎక్కువగా నిద్రపోవటం జరగటం లేదని పరిశోధన రిపోర్ట్. మహిళలు వారి పీరియడ్ టైంలో నిద్రపోవటంలో డిస్టర్బెన్స్ ను మనం గమనించొచ్చని వివరించింది. ఆడవారికి నెలవారీ సమయంలో, అలాగే గర్భం దాల్చిన తర్వాత తల్లిపాలు ఇవ్వటం, ఋతుక్రమం ఆగిపోయిన సమయంలో సంభవించే హార్మోనల్ మార్పుల వల్ల నిద్రకు ఇబ్బంది అవుతుంది. వీటి వల్ల నిద్రకు కూడా భంగం కలుగుతుంది. ఈ సమయాలలో మహిళలు నిద్రకు భంగం కలిగించే తిమ్మిరి, చెమటలతో కొంత అసౌకర్య శారీరక లక్షణాలను అనుభవిస్తారు. కాబట్టి ఇలాంటి కారణాలతో ఆడవారు జీవితంలోని ఈ దశలలో నిద్రలేమి, రెస్ట్లెస్నెస్ సిండ్రోమ్, అలాగే అబ్స్ట్రక్టివ్ స్లీప్ అప్నియా వంటి కొన్ని నిద్ర రుగ్మతలతో బాధపడతారని అధ్యయనంలో తెలిపింది. నిజానికి పురుషుల కంటే మహిళలకు ఎక్కువ నిద్ర అవసరం. పురుషుల కంటే మహిళలకు దాదాపు ఇరవై నిమిషాలు ఎక్కువ నిద్ర అవసరం. ఎందుకంటే వారు ప్రతిరోజు ఎక్కువ మానసిక శక్తిని ఖర్చు చేస్తారు. పురుషులతో పోల్చితే మహిళలు మల్టీ టాస్క్లు చేస్తారు మరియు వారి మెదడును ఎక్కువగా ఉపయోగిస్తారు. నిద్ర అనేది మీ మెదడు పునరుత్పత్తి అయ్యే సమయం. పురుషుల కంటే మహిళల మెదడుకు ఎక్కువ పని ఉంటుంది కాబట్టి వారికి ఎక్కువ నిద్ర అవసరం. అందుకే నిద్ర నాణ్యతను తీవ్రంగా పరిగణించాలి. మహిళలు వారి రోజువారీ షెడ్యూల్లో వారి సుదీర్ఘ నిద్ర అవసరాలను పెంచుకోవాలి మరియు వారు ఎదుర్కొంటున్న ఏవైనా నిద్ర సమస్యలపై అదనపు శ్రద్ధ వహించాలి.